ప్రాంతం ఏదైనా సహాయం చేయడమే నీడ లక్షణమని నీడ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ తెలిపారు. జగిత్యాల జిల్లా గొర్రెపల్లి గ్రామానికి చెందిన జిట్టా వేణి సునీత గత కొంతకాలంగా గర్భసంచి క్యాన్సర్తో బాధపడుతుంది. భర్త చనిపోగా ఒక కుమారుడున్నారు. పేదరికంకి చెందిన సునీతకి రక్తం, ఇతర పరీక్షలకు డబ్బులు లేని పరిస్థితి ఉండటంతో సామాజిక సేవకురాలు రజనీ ద్వారా విషయం తెలుసుకున్న నీడా అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ గోదావరి ఖనికి పేషెంట్ సునీతని పిలిపించి నీడా సభ్యుల చేతుల మీదుగా నీడా తరపున ఆరు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా నీడా అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ మాట్లాడుతూ ప్రాంతాలకి అతీతంగా నీడా సభ్యులుగా ఉన్నారని, నిజమైన నిస్సహాయ పేషెంట్స్ ఉంటే నీడా చేసే సహాయాలు కూడా ప్రాంతాలకి అతీతంగా చేస్తున్నామని తెలిపారు. సునీత దీనగాథ తెలుసుకుని మన వంద రూపాయల సమాజం కోసం గ్రూప్ నుండి మూడు వేల రూపాయలు, సభ్యులు సయ్యద్ తోపిక్ వెయ్యి రూపాయలు, ఆర్ఎంపీ వైద్యులు జలీల్ పాషా వెయ్యి రూపాయలు, దండు శ్రవణ్ ఐదు వందలు, తంగళ్లపల్లి రజని ఐదు వందల రూపాయలు, మొత్తం నీడా తరపున ఆరు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగిందని తెలిపారు.
జగిత్యాల జిల్లాకు చెందిన సునీతకి తను క్యాన్సర్తో బాధపడుతుంది. సో తనకు ఫైదర్ ట్రీట్మెంట్ కోసం డబ్బులు లేని పరిస్థితిలో ఉంది. మనకు రజనీ గారు అక్కడ సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. తను తన ద్వారా విషయం తెలుసుకొని మేము ఇక్కడ దాకా వచ్చినందుకు, తీసుకొచ్చినందుకు రజనీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాంటి పేషెంట్కి మేము సహాయం చేయడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము. తనకి భర్త లేడు, ఒక బాబు ఉన్నారు. సో తను ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి మనందరం సహకరిస్తే కంపల్సరీ అమ్మ తిరిగి ఆరోగ్యం పొందుతుంది. సో అందరిలాగానే ఉంటుంది. సో ఉండాలని కోరుకుంటూ ఈ స ఇప్పుడు పిలిచిన వెంటనే నీడ సంస్థ నుంచి ఒక మూడు వేల రూపాయల ఆర్థిక సాయం అందించడం జరిగింది. అలాగే ఇక్కడున్న శ్రావణ్ కావచ్చు ఒక ఐదు వందల రూపాయలు, సయ్యద్ తౌఫిక్ గారు స్క్రాప్ మాకెప్పుడు నీడ స్వచ్ఛంద సంస్థ నుంచి అండగా ఉంటూ ఆదర్శ స్క్రాప్ సొసైటీ అధ్యక్షులుగా ఇక్కడ పలు సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. తనకు వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే జలీల్ పాషా గారు తను ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తూ ఎంతోమందికి వైద్య సేవలు అందిస్తూ ఎన్నో ప్రాణాలు ప్రథమ చికిత్సలు చేస్తూ కాపాడుతూ మాకెంతో ఎల్లప్పుడూ నీడకు అండగా ఉంటున్న జలీల్ పాషా వాళ్ళ కుటుంబ సభ్యులు ఇలా బర్త్డే సందర్భంగా తను ఒక వెయ్యి రూపాయలు, రజనీ గారు ఒక ఐదు వందల రూపాయలు, ఇట్లా నీడ సంస్థ నుంచి ఆరు వేల రూపాయల ఆర్థిక సాయం ఈరోజు ఈమెకు అందించడం జరిగింది.